యోహాను ఏం చేశాడో తెలుసా అండి? అలా చూశాడండి. అందరూ చెప్పండి, యోహాను ప్రవక్త, యోహాను ప్రవక్త, బాప్తిసమిచ్చి యోహాను. అలా చూస్తేనే అందరి గురించి చెప్పేస్తాడండి. ఇదిగో నీ పేరు అది, నీ పేరు ఇది, నీ పేరు ఇది, నీ జీవితం ఇది, నువ్వు ఇట్లా చేసావు అట్లా చేసావు అని చెప్పేస్తాడండి. అలానే యోహాను ప్రవక్త ఏం చేశాడో తెలుసా? యేసు ఏం చూశాడండి? చూడంగానే ఏం చెప్పాడో తెలుసా? తన దగ్గర ఉన్న ఇద్దరు శిష్యులకు చెప్పాడు, ఏయ్ దేవుని గొర్రెపిల్ల పోతుంది అని చెప్పేసరికి ఆ ఇద్దరు శిష్యులు యేసయ్యను వెంబడించేశారండి. ఇదే యోహాను ఏం చేశాడో తెలుసా అండి? ఇదిగో నాయన, ఆయన ఏదో నాకు ఏమి పూర్తిగా అర్థం కావట్లేదు, కానీ నిజంగా రాబోవాడు ఆయన కదా, కనుక్కొని రాపోండి అని పంపించాడండి. మళ్ళీ మీ పక్క వాళ్ళతో చెప్పండి, యోహాను కంటే యేసుక్రీస్తును సంపూర్ణంగా ఎరిగినవాడు గొప్పవాడు పరలోకంలో. పక్క వాళ్ళని చూడండి, రుచి చూడు, ఆయన గురించి నేర్చుకోవడానికి నువ్వు యేసయ్య శిష్యును అయ్యావు. బాగా గమనించండి, యోహాను శిష్యులు యోహాను దగ్గర నేర్చుకుంటారు. కానీ ఎవరు దేనికి ఎవరి శిష్యులైనా సరే యేసయ్యను నేర్చుకోవడానికి శిష్యులు అయ్యి తీరాల్సిందే. నాకు ఇంత జ్ఞానం ఉంది, నేను ఇంత నేర్చుకున్నాను, ఇంత నేర్చుకున్నాను, నాకు ఇది తెలుసు, నాకు అది తెలుసు, నీకెంత తెలిసినా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం యేసయ్యకు శిష్యును అవ్వాల్సిందే. ఎందుకో తెలుసా? ఆయన ఆయనే, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ప్రవక్తల కంటే గొప్పవాడు. ఈ భూమి మీద నిన్ను పరలోకానికి తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి దేవుని గొర్రె పిల్ల. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వెంత ప్రార్థన చేసినా, నువ్వెన్ని గంటలు ఆరాధించినా, నువ్వు ఎవరినైతే ఆరాధిస్తున్నావో ఆ రుచి నీకు సంపూర్తిగా అర్థమవుతే నువ్వు ఆ ప్రార్థించే క్రమంలో నుంచి, మరి ఆ విజ్ఞాపన చేసే క్రమంలో నుంచి, ఆరాధించే క్రమంలో నుంచి నువ్వు సువార్త ప్రకటించే క్రమంలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తావు. దాని గురించి నువ్వేం ప్రయాసపడవు. గట్టిగా హల్లెలూయా చెప్దామని. సువార్త ప్రకటించడానికి సమయమందు అసమయమందు మరి యేసుక్రీస్తు శిష్యులు సువార్త సమయమందు అసమయమందు మరి అనుకూలము అనుకూలం కాని పరిస్థితుల్లో సైతము ఎందుకు సువార్త వాళ్ళు ప్రకటించగలిగారు అంటే వాళ్ళు తెలుసుకున్నది వాళ్ళను బలవంత పెట్టింది, తీవ్రత పుట్టించింది. హల్లెలూయా. ఆ తీవ్రత గురించి మాట్లాడాలి కాబట్టి నేను చెప్తానండి, ఓకేనా? ఈరోజు రాత్రి మీరు ఏం చేస్తారంటే ప్యారడైజ్ నుంచి చికెన్ బిర్యానీ తెచ్చుకోండి. అసలే బాగా మండే ఎండలు ఉన్నాయి కదా, హీట్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది కదా. మీరు ఏం చేస్తారంటే బాగా దమ్ చికెన్ బిర్యానీ, కొంచెం స్పెషల్ బిర్యానీ, స్పెషల్ మసాలా ఇలా వేసేసి ఏం చేస్తారంటే ఒక్కొక్కరు మీ ఇంట్లో నలుగురు ఉంటే ఒక్కొక్కరు 2 బిర్యానీలు చొప్పున తినండి. రాత్రి బాగా తినండి.
మీరు లోపలికి పంపించిన బిర్యానీ రాత్రి మిమ్మల్ని నిద్రపోనిస్తప్పుడు అడగండి, దాన్నే ప్రేరేపణ అంటారు, తీవ్రత అంటారు. మిమ్మల్ని బాత్రూమ్కు బెడ్రూమ్కు, బాత్రూమ్కు బెడ్రూమ్కు ఎవ్వరు నడిపించాల్సిన అవసరం లేదు, కడుపులోంచి పుట్టేదే మిమ్మల్ని నడిపిస్తుంది. ఆ తీవ్రత అంటే చెప్పాలా? ఇంకొక ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పాలండి? గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకి తెలుస్తుందండి. వాళ్ళు కనుక ఏదైనా తినకూడదు కనుక తింటే ఎలా ఉంటుందంటే బుస్ బుస్ బుస్మని లోపల నుంచి కొడుతూ ఉంటే పడుకోలేరు, కూర్చోలేరు. అబ్బా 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 అబ్బా, అక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, తలనొప్పి, అన్ని రకాల నొప్పులకు ఆ గ్యాస్ కారణమవుతుందండి. అన్ని రకాల వంటలకు ఎల్పిజి గ్యాస్ కారణమైనట్టుగా అన్ని రకాల నొప్పులకు మన శరీరంలో పుట్టే గ్యాస్ ప్రాబ్లం అయినట్టుగా ఉంటుందండి. ఈ ఎల్పిజి గ్యాస్ తన ప్రభావం చూపిస్తుంది, మనలో పుట్టే గ్యాస్ తన ప్రభావం చూపిస్తుంది. కానీ నీవు రక్షింపబడి నిన్ను రక్షించిన ప్రేమ ప్రభావము నీ మీద ప్రభావితం చేయట్లేదు అంటే దాని అర్థం ఏంటంటే బ్రేకప్లోనన్నా ఉండాలి, మేకప్లోనన్నా ఉండాలి. రియాలిటీలో లేం మనం. రియాలిటీ ఏంటి అంటే నువ్వు దేన్నైతే లోపలికి పంపిస్తావో అది తన ప్రభావాన్ని నీకు తెలిసి కానీ నీకు తెలియక కానీ నీకు చూపిస్తుంది. క్యారెట్ తింటాం కదండి మనం, ఏ ఏ అని పోతుందండి లోపలికి, క్యారెట్ పోతుంది లోపలికి. కానీ అది ఎప్పుడైతే లోపలికి పోతుందో ఏ విటమిన్ను నీకు తెలియకుండానే అన్ని చోట్లకి పంపిస్తుంది. నీకు తెలియకుండానే జరుగుతుంది అది. నువ్వు తినే ప్రతిదీ దాని ప్రభావం నీకు తెలిసి కానీ తెలియకనే చూపిస్తూ వెళ్తుంది. కానీ నిన్ను నూతనమైన జన్మలోకి తీసుకొచ్చిన యేసుక్రీస్తు ప్రేమ నీకు సరిగా అర్థమయ్యి అర్థం కానట్టుగా, అర్థమైతే కూడా ఒకప్పుడు అన్నట్టుగా ఉండి ఇప్పుడు మాత్రం దాన్ని పక్కన పెట్టేసి చక్కగా రెండవ రాకడ గురించో, మూడవ రాకడ గురించో, ఐదవ రాకడ గురించో, 10వ రాకడ గురించో ఎదురు చూసుకుంటూ కూర్చున్నావేమో. మీ పక్క వాళ్ళతో చెప్పండి, ప్రేమలో ప్రాబ్లం లేకపోతే నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు ఎప్పుడు వస్తే అప్పుడు పోతూనే ఉంటావు నువ్వు ఆయనతో పాటు. ప్రేమలో ప్రాబ్లం వస్తేనే నువ్వు భయపడాలి. కానీ నువ్వు పోయేదాని గురించి కాదు. అసలు యేసుక్రీస్తు అంటే తెలియని వాళ్లకు ఆయన ఎలా ప్రేమ చూపించాడో, అరే నేను నా గురించి చెప్పట్లేదు, నాకు ఏ ప్రభు అయితే ప్రాణం పెట్టి నన్ను రక్షించాడో, బై మిస్టేక్ నువ్వు అనుకున్నా సరే, నువ్వు మిస్టేక్ అనుకున్నా సరే, ఆయన నన్ను రక్షించినట్టుగా నిన్ను రక్షించేశాడు. అది నేను తెలుసుకున్నాను ముందు. ఇదిగో నువ్వు తెలుసుకో, తర్వాత నేను అట్లీస్ట్ తెలుసుకో, రక్షింపబడు, ఆయన ప్రేమ తెలుసుకో అని చెప్పగలిగిన స్థితి, బాధ్యత మనకు ప్రభువు పెట్టాడు. దీన్ని చేయకపోతే ఒక రోజుకి నీ ప్రార్థన జీవితం అవుట్. ఎందుకంటే ప్రేమ యొక్క ఎఫెక్ట్ మనం అనుభవించాలంటే ప్రేమ గురించి మాట్లాడుతూ ఉండాలండి.
అట్లీస్ట్ నీకు సువార్త ప్రకటించాలన్న భారం లేకపోయినా నీకు అర్థమైన కొంచెము ప్రేమ గురించి నువ్వు ఎప్పుడూ మాట్లాడుతూ ఉండాలండి.